Hello everyone, అందరికీ నమస్కారం అండి. మనందరి మీద super masters and super angels, healing angels, మహర్షుల దీవెనలు, బ్లెస్సింగ్స్ మనందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి అయితే స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం కర్మ ఎవరిని విడిచిపెట్టదు అన్నది గతంలో మాట్లాడుకున్నాం. అలాగే ప్రతి విషయాన్ని కర్మకే విడిచిపెడుతూ ఉంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం డౌన్ చేసుకున్నట్టు అవదా అని ఒక సందేహం ఉంటుంది. దానికి ఎట్లాగా రివర్స్ చేసుకోవాలి, ఎట్లా రివర్స్ చేసుకుని మనం సెల్ఫ్ రెస్పెక్ట్ని అంటే మన ఆత్మని, ఆత్మ గౌరవాన్ని కించపరిచినప్పుడు ఎప్పుడు కూడా ఒప్పుకోకూడదు. ఎందుకంటే మనం సోల్ రియలైజేషన్ అంటే మన ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన శక్తి, తర్వాత సోల్ సెల్ఫ్ రెస్పెక్ట్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉన్నట్టయితే పక్కవాడు ఎప్పుడూ మనకు గౌరవించడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సాధారణంగా మాస్టర్ ఏమంటారు ఈ విషయంలో, యోగా చేసేవాళ్ళు కానీ చెయ్యని వాళ్ళు కానీ, మన రెగ్యులర్ మెడిటేటర్స్ కానీ, ప్రాక్టీస్లో లేని వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఆత్మను కలిగి ఉంటారు. కాబట్టి ఆ ఆత్మని ఎట్టి పరిస్థితులలోనూ కూడా మనం తక్కువ చేయకూడదు. ఎదుటి వ్యక్తి ఆత్మని మనం ఎట్లాగైతే తక్కువ చేయకూడదో మన ఆత్మని మనం కూడా కించపరచుకోకూడదు. కొంతమంది ఆ విషయం తెలియక ఎలాగ కించపరచుకుంటారు తమని తాము, దానివల్ల ఏం నష్టం జరుగుతుందో చెప్తాను. ఈ విషయం మీకు చాలామందికి హెల్ప్ అవుతుందండి. ఎందుకు అంటే తమని తాము కించపరచుకోవడం అంటే ఛీ వెధవ జన్మ, దరిద్రపు జన్మ, ఎందుకు బతుకుతున్నానో నాకే తెలియదు, ఏం బతుకుతున్నానో నాకే తెలియదు, ఎప్పుడు చస్తానో కానీ, ఇటువంటి మాటలు తరచుగా మాట్లాడుకుంటారు కొంతమంది విసిగిపోయి, అంటే ప్రాణం విసిగిపోయి మాట్లాడుకుంటారు. అటువంటి మాటలు ఎక్కడ కౌంటబుల్ అవుతాయి అని అంటే మన కర్మలో కౌంటబుల్ అవుతాయి. కర్మ కౌంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు మనం అలా మాట్లాడుకోవాలి, మనల్ని మనం అంత అసహించుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది అది తాత్కాలికం. అది ఎందుకు వచ్చినా కానీ తాత్కాలికం. ఎందుకంటే మాస్టర్ చెప్పేటట్టు ఇన్ఫినిటీ అనమాట, అంతం లేనటువంటి ఈ విశ్వంలో మన కర్మ కానీ, గుడ్ కర్మ కానీ, బ్యాడ్ కర్మ కానీ నిరంతరం తిరిగేటటువంటి కాలచక్రంలో ఆకుల్లాంటివి. ఎప్పుడైతే కష్టం, సుఖం, గుడ్ కర్మ, బ్యాడ్ కర్మ, బాధ, సంతోషం అన్నీ కలగలిసి ఉంటాయి. వీటిల్లో ఒకటి ముందుకు కిందకు వచ్చింది అంటే రెండోది ఆటోమేటిక్గా పైకి వస్తుంది. పైన ఉన్నది అని దాన్ని అది హడావుడి పెట్టేసుకుంటే ఉపయోగం లేదు, మరో సెకండ్లో కిందకు వస్తుంది. అంత మాత్రం చేత ఏదీ శాశ్వతం కానీ, అసలు మానవ దేహమే శాశ్వతం కానీ ఈ జీవితంలో ఎందుకు అంతలాగా అసహించుకోవాలి, సెల్ఫ్ లవ్ ఎందుకు ఉండకూడదు?
నిన్ను నువ్వే ప్రేమించుకోలేనప్పుడు ఇతరులను ఇంకేం ప్రేమిస్తావు? నీ మీద నీకే శ్రద్ధ లేనప్పుడు నువ్వు కుటుంబాన్ని ఏం శ్రద్ధగా చూస్తావు? నీ మీద నీకే ప్లానింగ్ లేనప్పుడు నువ్వు కుటుంబాన్ని ఏం నడిపిస్తావు? ఊహలలో కలలలో జీవితం సాగదు. కాబట్టి మనం రెగ్యులర్గా చేసేటటువంటి ప్రతి కార్యక్రమం యజ్ఞం లాంటిదే, ఒక యోగ విద్య లాంటిదే. ఎలాంటి యోగులు మన ఇంట్లో ఉంటారు అంటే మనం చూస్తే గనక, మనం కళ్ళు పెట్టి మనసు తెరిచి చూస్తే గనక మన చిన్నతనంలో కనిపించేవారు. ప్రతి ఇంట్లోనూ యోగులు ఉండేవారు. ఎక్కువ మంది కలిసి ఉండే ఇళ్లల్లో ఎన్నో సమస్యలు వస్తాయి. ఇటువంటి సమస్యలు వచ్చినా సరే ఎవరిని నిందించకుండా, ఏదైనా తప్పు జరిగినప్పుడు వెంటనే దాన్ని సరిచేస్తూ, వాళ్ళు దేనికి కూడా అటాచ్మెంట్ కాకుండా, అలాగని డిటాచ్ అయ్యి ఉండకుండా, తామరాకు మీద నీటి బొట్టులాగా ఇంట్లో అలాగ ఉంటూ, అన్ని విషయాల్లోనూ తానే ఉంటూ, ఏ విషయము తనకు అంటకుండా తిరుగుతూ ఉండేవారు. అలాగ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తాత కావచ్చు, అమ్మ అమ్మమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు, పెద్దన్న కావచ్చు, పెద్ద అక్క కావచ్చు, అలాగ వాళ్ళు ఖచ్చితంగా యోగులే. ఒక తిండి తినాలి అనుకున్నా ఇదే కావాలి అని అనుకున్న విషయంలో దెబ్బతింటాం. అట్లాగే మనం సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కడ వదిలేసుకుంటామో అక్కడ వదిలేసుకుంటాం. అంటే మన గురించి మనం ఆలోచించటం అనేది పక్కన పెట్టేస్తాం. ఎవరు ఏం చెప్పినా వినడానికి అలవాటు పడిపోతాం. ఒక రెస్టారెంట్లో చుట్టుపక్కల కొంతమందికి అలవాటు ఉంటుంది, రెస్టారెంట్లో వెళ్తే చుట్టుపక్కల టేబుల్స్ చూస్తారు, అందరూ మోస్ట్ ఆఫ్ the people ఏది ఆర్డర్ చేస్తే వీళ్ళు అదే చేస్తారు. ఎందుకు అని అడిగితే ఒక విచిత్రమైన సమాధానం బాగుంటుంది, అది బాగున్నదే కదా ఎక్కువ మంది తింటారు అంటారు. అంటే వీళ్ళకి పర్సనల్ ఒపీనియన్ లేదా, అంటే వీళ్ళ మెదడు రుచి మొగ్గలు పనిచేయడం లేదా, టేస్టీ బడ్స్ పనిచేయట్లేదా, అందరూ తింటే ఇది బాగున్నట్టు, కానీ తిన్నవాళ్ళు అందరి మైండ్ సరిగా లేదేమో, అది వాళ్ళకి నచ్చిందేమో వీళ్ళకి నచ్చదేమో. అట్లా కాకుండా సొంతంగా మన నిర్ణయాలు మనమే ప్లాన్ చేసుకుంటూ మన జీవితానికి మన జేబుకి చిల్లు పడకుండా మన ప్లానింగు మన బడ్జెట్ మనం వేసుకుంటూ, ఎవరైనా సరే మనం అప్పు ఉన్నవాళ్ళైనా సరే, మనం ఎవరికైనా అప్పు పడ్డామనుకోండి, అప్పు ఉన్నవాళ్ళైనా సరే శృతి మించి మాట్లాడితే ఒప్పుకోకూడదు. ఏం చేయగలుగుతారు? మాకు సెషన్స్లో మాస్టర్ చెప్పేవారు, మీరు ఏదైనా సరే తిరిగి తీర్చేయాలి, అప్పు పడకూడదు, తిరిగి తీర్చేయాలి. ఒకవేళ అప్పు ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని గౌరవంగా చూడటం లేదా, ఏదైనా సెటిల్ చేసి మీరు తీర్చేయండి. శత్రుత్వం పెంచుకోనక్కర్లా.
ఆ డెప్ట్ అనే దాన్ని తీర్చేయండి, అయిపోతుంది. ఆ డెబిట్ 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 అలా పోతుంది, అది అయిపోతుంది. అట్లా కాదు, మీకు చాలా ప్రీతిపాత్రమైన వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ అడగట్లేదు, తర్వాత మీకు చాలా లైఫ్ షేర్ చేసుకున్న వాళ్ళు అయితే అప్పు తీర్చరా? తీర్చాలి. కానీ వాళ్ళు కూడా ఎక్కువ కాలం మిమ్మల్ని గనక తేలికగా చూస్తున్నట్లయితే భరించకండి. అది కూడా one of the disrespect of our selves అని చెప్పేవారు. అంటే మనం యోగ విద్యలో ఇవన్నీ యోగిక్ లక్షణాలేనండి. ఈ యోగిక్ లక్షణాల నుంచి మనం ఎప్పుడు మనల్ని మనం టచ్ చేసుకుంటాం, మనల్ని మనం టచ్ చేసుకుంటాం. నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు అరవై ఏళ్ళుగా ఎందుకు కనబడుతున్నారు? ప్రతిదానికి జీవితం అయిపోయింది అనే ఒక ఫీలింగ్లో. వై ఎందుకు అయిపోయింది జీవితం? నలభై ఏళ్ళకే జీవితం అయిపోతుందా ఎవరికైనా? అంటే నిరాశ అనేది పీక్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను చేయవలసిన పని నేను చేసుకోలేకపోతున్నాను, నా బాధలేవో నాకు ఉన్నాయి, నా హెల్తే నాకు బరువు అయిపోయింది, నా లైఫే నాకు బరువు అయిపోయింది, ఇలా అనుకుంటే వాళ్ళు ఫ్యామిలీకి బరువు అయిపోతారు. ఉపయోగం ఏముంది దానివల్ల? ఒక సమయం ఉద్యోగం ఉండదు, ఇన్కమ్ ఉండదు, దాంతో చాలా సమస్యలు వస్తాయి, దాచుకున్నవన్నీ కరిగిపోతూ ఉంటాయి. భార్యాభర్తలు తల్లి తండ్రులకి కూడా మధ్యలో తగులు వస్తూ ఉంటాయి, పిల్లలకి ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు కూడా ఒకరినొకరు తక్కువ చేసుకోకూడదు. ఎందుకు తక్కువ చేయాలి? ఎన్నాళ్ళు తెచ్చిపెట్టింది అదే వ్యక్తి ఇప్పుడు తెచ్చిపెట్టలేకపోతున్నాడంటే there is some reasons. వాటికి మనం ఆలోచించుకుని ఎలా తోడవగలమన్నది ఆలోచించాలి తప్ప అనవసరంగా ఇన్నాళ్ళు తెచ్చిపెట్టింది తిన్నది ఇదే నోరు, అన్నది అదే నోరు. మన పెద్దలు అంటారు తిన్నవాళ్లే తిడతారు అని. అంటే ఇది కూడా కారణమేమో అని నేను అనుకుంటాను, నా పర్సనల్ ఒపీనియన్. అయితే ఇది చాలా చోట్ల నిజమవుతూ ఉంటుంది. కనుక మనము శ్రీకృష్ణ మార్గంలోకి వెళ్ళాలన్నా యోగీశ్వరేశ్వరుడు శ్రీకృష్ణుడే. మన మానవ శరీరం ధరించిన గురువులు ఎందరున్నా అసలు గురువు జగద్గురువు శ్రీకృష్ణుడు, శంకరాచార్యులు, ఇంకెవ్వరూ లేరు. ఆ శ్రీకృష్ణుడు, ఆ శ్రీకృష్ణుడిని మనం చేరాలి అని అంటే కావలసింది ఏంటి అని మనల్ని మనం ప్రేమించుకోవడం. జీవాత్మని ప్రేమిస్తేనే పరమాత్మని ప్రేమించగలం. This is the true essence of this episode. జీవాత్మని ప్రేమించగలిగినప్పుడే పరమాత్మని ప్రేమించగలం. మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడే మన ఎదుటి వాళ్ళని ప్రేమగా చూడగలం. మన మీద మనకి రెస్పెక్ట్ ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళ రెస్పెక్ట్ గురించి మనకి టచ్ అవుతుంది.
గాలికి తిరిగి గాలికి బతుకుతున్న వాళ్ళకి, ఏ లక్ష్యమో లేని వాళ్ళకి ఏది టచ్ కాదు. వాళ్ళు అనుకుంటారు నాకెందుకు హెడేక్, నేనేం పట్టించుకోనని. కానీ వాళ్ళని కర్మ పట్టించుకుంటూ ఉంటుంది, అది మర్చిపోతున్నారు. సో ఈ యోగ సాధనలో భగవంతుడి దగ్గరకి చేరుకోవడానికి గురువు మార్గం చూపిస్తాడు, మనకి రుజు మార్గం చూపిస్తాడు. మన జీవితం చెత్త కుప్పల్లో చేరిపోకుండా మార్గం చూపిస్తాడు. ఆ మార్గానికి అను అనుసరించుకొని వెళ్ళాలి మనం. రోజుకొక పావు గంట కేటాయించుకుంటే మన జీవితంలో చాలా అనర్థాలు జరగకుండా ఆపుకోగలం. ఒక్క పావు గంట కేటాయించలేని వాళ్ళు మిగతా ఇరవై మూడున్నర గంటలు ఏం చేస్తారండి? అందుచేత జీవితాన్ని వృధా చేసుకుంటారు. సో అలా గురుమార్గంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ వృధా చేసుకోరు. ఇరవై నాలుగు గంటలు ఇంకా సరిపోవనిపిస్తుంది, ఇంకొంచెం ఇంకొక గంట రెండు గంటలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ప్లాన్ చేసుకుంటే ఈ ఇరవై నాలుగు గంటల్లోనే చాలా చేయొచ్చు. అందువల్ల ఏంటంటే సమయాన్ని ఎట్లా భావించాలి, సమయాన్ని మనం ఏ విధంగా చూడాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఇప్పుడు self respect and self love and others respect గురించి మనం ఈ ఎపిసోడ్లో విన్నాం. జీవాత్మని ప్రేమించుకుంటేనే పరమాత్మని ప్రేమించుకోగలము. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఇందులో ఉన్న మంచి పాయింట్స్ మీరు గ్రాప్ చేసుకుని మీకు అప్లై చేసుకోండి. మీ తాలూకా సమస్యలు చాలా వరకు తొలగిపోయే మార్గాలు మీకు మీకే టచ్ అవుతాయి. ఎందుకు అంటే you are too intelligent. ఎవరు చెప్పారు తెలివితేటలు అంటే క్లాసులోనే వంద మంది ఉంటే ఫస్ట్ రావడమా? కాదు, లైఫ్లో ఫస్ట్ రావడం అండి, కష్టంలో కూడా నిలబడగలగడం. సో మీరు ఆల్రెడీ అన్ని పరీక్షలు పాస్ అయ్యి జీవితాన్ని నడిపించుకుంటున్నారు. కాబట్టి అనవసరంగా మనల్ని బ్యాక్ స్టెప్ వేయించేటటువంటి ఈ దౌర్భాగ్యపు కారణాలను పక్కన పెట్టుకుని జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళమనే మన మాస్టర్ మనకి బోధిస్తున్నారు తప్ప ఏ రకమైన ఆయన పెట్టిన పంచశీల కూడా అదేనండి, అంతకుమించి ఇంకేమీ లేదు. అర్థం చేసుకుంటే అమృతం, అర్థం చేసుకోకపోతే మురికి నీరు. దానికి ఎవరేం చేయలేరు, ఎవరి పెర్స్పెక్టివ్ని బట్టి వాళ్ళు ఆలోచిస్తారు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ నెక్స్ట్ ఎట్లాగ టైంని మనం సద్వినియోగపరచుకోవాలి అనేది టైం మేనేజ్మెంట్, అదేవిధంగా యూ యూస్ఫుల్గా టైంని ఎలాగ మనం సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందామండి. అంటే then నమస్తే.